నమస్తే. విజయ్ కవితా ప్రపంచానికి మళ్ళీ మీకు స్వాగతం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇవాల్టి నా కవిత శీర్షిక ఆమె. ఒక స్త్రీ స్థానం చాలా విభిన్నంగా ఉంటుంది. తల్లిగా, చెల్లిగా, కన్న కూతురుగా అనేక విధాలుగా ఆమె మన జీవితాలలో తన వైవిధ్యాన్ని నింపుతుంది. ఇలాంటి వస్తువుని విభిన్న తీరుల్లో మీకు తెలియచేయడం కోసమే ఎన్నుకున్న కవిత ఇది, ఆమె. ఆమె నిన్ను గుండెలో చుట్టి దాచుకునే ఓ మొక్కజొన్న పొత్తు. ఆమె నిన్ను గుండెలో చుట్టి దాచుకునే ఓ మొక్కజొన్న పొత్తు. మమకారపు రక్తాన్ని పంచే బొడ్డుతాడు, మమకారపు రక్తాన్ని పంచే బొడ్డుతాడు. తనలో నిన్ను కలుపుకు ఉరకెత్తే నీటిపాయ, తనలో నిన్ను కలుపుకు ఉరకెత్తే నీటిపాయ. తనలో తానే ఉడికి నీ కడుపు నింపే అన్నపు గిన్నె, తనలో తానే ఉడికి నీ కడుపు నింపే అమ్మ అన్నపు గిన్నె. పలకరించకుండానే నిన్ను పులకింతల ఆకాశాన్ని చేసే చిన్నతల్లి, పలకరించకుండానే నిన్ను పులకింతల ఆకాశాన్ని చేసే చిన్నతల్లి. మాటై తాకితే చాలు నీకై అన్ని నవ్వులు కన్నీరు రాల్చే పూల చెట్టు. మాటై తాకితే చాలు నీకై ఇన్ని నవ్వులు కన్నీరు రాల్చే పూల చెట్టు. నీ ముందో వెనకో నిలిచి నిన్ను వదలని నీ నీడ, నీ ముందో వెనకో నిలచి నిన్ను వదలని నీ నీడ. నీ నేస్తమై భరోసానిచ్చే నీ వెచ్చని మమత, నీ నేస్తమై భరోసానిచ్చే ఓ వెచ్చని మమత. మిత్రమా, ఇంకా కన్ను తెరిచి చూడగలిగితే ఆమె నీ అస్తిత్వపు చిరునామా. మిత్రమా, ఇంకా కన్ను తెరిచి చూడగలిగితే ఆమె నీ అస్తిత్వపు చిరునామా. ధన్యవాదాలు.